Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం సీనియర్ సిటిజన్లకు రెవెన్యూ కోర్టులో తప్పక న్యాయం చేకూరుతుందని ఆర్డీఓ మహేష్ తెలిపారు. ఈ సందర్భంగా వారు పట్టణంలోని కోటకు చెందిన గుంజర లక్ష్మమ్మ కూతురైన లక్ష్మీదేవికి దాన విక్రయం చేసి బాగోగులు చూసుకోకపోవడంతో ఎన్నో సమస్యలను, మానసిక బాధలను అనుభవించిన తల్లి గుంజర లక్ష్మమ్మకు చివరకు ఆర్డీఓ మహేష్ న్యాయం చేకూర్చారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మహేష్ మాట్లాడుతూ గుంజల లక్ష్మమ్మ అనే తల్లికు ముగ్గురు కూతుర్లు, ఒక కుమారుడు కలరని తెలిపారు. ఇందులో రెండవ కుమార్తె అయిన లక్ష్మీదేవికి దాన విక్రయం కింద సర్వే నంబర్ 596-1 విస్తీర్ణం 59.50 సెంట్ల స్థలాన్ని ఇచ్చి తన బాగోగులు చూడాలని తెలిపింది. అందుకు అంగీకరించిన లక్ష్మీదేవి కొన్ని రోజులు బాగానే చూసుకుంది. అనంతరం తల్లికి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం వలన ఆ బాధలు తాళలేక 5/2/2025 తేదీన ఫిర్యాదు చేయడం జరిగింది. తదుపరి ఈ ఫిర్యాదును సీరియస్గా తీసుకొని పలుమార్లు కుటుంబ సభ్యులతో విచారణ జరపడం జరిగిందని, అనంతరం తల్లిని ఇబ్బందులకు గురి చేసింది వాస్తవం కావడంతో రెవెన్యూ కోర్టు ద్వారా కుమార్తె లక్ష్మీదేవికి ఇచ్చిన దాన విక్రయం స్థలమును తిరిగి తల్లి గుంజల లక్ష్మమ్మకు అప్పగిస్తూ సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం ఉత్తర్వులను జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా బాధితురాలు గుంజర లక్ష్మమ్మ మనవడు మహేష్ మాట్లాడుతూ ఇటువంటి న్యాయం మాకు జరగడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చిందని, భవిష్యత్తులో మాలాంటి వారికి కూడా ఇలాంటి న్యాయం జరగాలని వారు తెలిపారు. రెవెన్యూ కోర్టులో ఇంత త్వరగా మాకు న్యాయం జరగడం పట్ల ఆర్డీఓ మహేష్కు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
యా కోర్టమ్మా? ఆర్డీఓ కోర్టా వేరే కోర్టా?
RDO court అన్న.
RDO court.
RDO కోర్టులోనా? ఆర్డీఓ కోర్టులో ఇచ్చినావు అర్జీ.
ఆర్డీఓ కోర్టు.
ఇప్పుడు ఆర్డీఓ సార్ చేసిండేది నీకు సంతోషంగా ఉందా లేదా?
సంతోషంగా ఉంది నాయన.
ఇన్నాళ్ళు చాలా బాధపడ్డావా?
చాలా బాధపడినా కుంగిపోతాండ, నా మనవనికి అన్యాయం చేస్తున్నాని.
మరి ఈరోజు ఆర్డీఓ మహేష్ సార్ చేసిండేది నీకు నీ కుటుంబానికి సంతోషాన్ని ఇచ్చిందా లేదా?
సంతోషమే స్వామి, నా సొమ్ము నాకు మనం చెందినప్పుడు
సార్ మంచి పని చేసినాడు ఆర్డీఓ సార్.
సంతోషం కాకుండా ఎట్లుంటుంది?
అంటే మొత్తం మీద మీ ఎట్లా వాళ్ళకు ఇట్లా ఆర్డీఓ సారు ఉండడం మంచిదా?
మంచిది, మంచిది.
మంచిది. ముందు ముందు కూడా మీ ఎట్లా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నావా?
కోరుకుంటాను,
రైట్.
కోరుకుంటాను.
నువ్వు చెప్పమ్మా, నీ పేరు?
నా పేరు మహేష్ బాబు సార్. నా పేరు శివయ్య. మాకు చాలా ఇట్లా మా అత్త మా అవ్వని మోసం చేసి ఆస్తి రాపించుకొని జరిగింది. అది వెంటనే మేము కనుక్కొని కోర్టులో ఆర్డీఓ కోర్టుకి దర్యాప్తు చేస్తే సారు మాకు వెంటనే దాన్ని ప్రయత్నించి దాన్ని వెంటనే అతి కొద్ది నెలలోనే మాకు న్యాయం చేయడం జరిగింది. ఆర్డీఓ సార్కి చెప్తున్నాను.
అంటే మీకు ఆర్డీఓ కోర్టులో ఎప్పుడు ఇచ్చినారు అర్జీ అందాజుగా?
ఆర్డీఓ కోర్టులో 2023లో ఇచ్చినాం సార్.
2020
24లో 23లో ఇచ్చేసాం సార్. 2025 3 నెలల తర్వాత కింద అది ఇచ్చాం సార్. అది ఆర్డీఓ గారు దాన్ని ప్రయత్నించి చూసి దాన్ని బాగా చేసి చూసుకొని మాకు న్యాయం చేయడం జరిగింది.
అంటే 2023 కాదు, 2025 25 3 నెలల కిందట మీరు ఇచ్చినారు.
25 సార్, 23 కాదు 25. 3 నెలల కింద ఇచ్చేసాము.
ఇప్పుడు ఈరోజు మీ అవ్వకు ఇది న్యాయం జరిగింది కాబట్టి భవిష్యత్తులో ఇట్లా వాళ్లకు చాలా న్యాయం జరిగితే నీ అభిప్రాయం ఏమమ్మా?
ఈ న్యాయం జరగాలని మంచిదే కదా సార్.
న్యాయం జరిగితే మంచిదే కదా సార్.
మరి.
ఆర్డీఓ గారు న్యాయం చేస్తున్నాడు, ఇంకా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్ ఇలాంటి వాళ్ళకి.
న్యాయం చేయాల, ఇలాంటి వాళ్ళను దేవుడు చల్లగా కాపాడుకోవాలి.
Tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్.